ఇండియాలో ఉండే ప్రమాదకరమైన ఆలయాలు ఏంటో మీకు తెలుసా? మూడవ స్థానంలో మధ్యప్రదేశ్కు చెందిన కాకన్మఠ్ ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని శివుడి కోసం భూతాలు ఒక్క రాత్రిలోనే నిర్మించారట. ఇది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఎవరైనా ఇక్కడ ఒక్క రాయిని లాగినా మొత్తం ఆలయం నేలమట్టమవుతుంది. కానీ ఎన్ని ప్రళయాలు వచ్చినా సరే ఈ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. రెండవ స్థానంలో నాసిక్కు చెందిన హరిహర కోట ఉంది. ఇక్కడ శివలింగాన్ని దర్శించుకోవటానికి 117కు పైగా నిలువుగా చెక్కబడిన కొండమెట్లను ఎక్కి వెళ్ళాలి. చూడడానికి భయంకరంగా ఉన్న భక్తులు ప్రాణాలకు తెగించి మరీ వెళ్తారు. పైకి వెళ్ళాక శివలింగ దర్శనం మరియు హనుమంతుడి దర్శనం లభిస్తుంది. ఇక మొదటి స్థానంలో మధ్యప్రదేశ్లో ఉండే రాధాదేవి గుడి ఉంది. ఈ ఆలయం చింద్వారాలో ఒక పాతాళ గుహలో ఉంటుంది. రాధాదేవిని దర్శించుకోవడానికి ఈ పాతాళ గుహ లోపలికి వెళ్ళాలి. అక్కడ ఆక్సిజన్, వెలుతురు అంతగా ఉండవు. అయినా సరే అక్కడికి రోజు వందల సంఖ్యలో భక్తులు వెళుతూ ఉంటారు. ఈ 3 ప్రదేశాల్లో మీరు ఎక్కడికైనా వెళ్ళారా? వెళ్ళి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.